5:30 అవుతుంది ఫ్రెండ్స్, సిటీకి వచ్చాము. ఈరోజు పనులు అయితే 4-5 పనులు ఉన్నాయి. వీడియో అయితే చిన్న వీడియో కానీ మస్తు అంటే మస్తు ఉంటుంది. అంటే ప్రతి సెకండ్ కూడా చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడైతే మేము రెడీగా, ఇప్పుడు 5:30 అయింది కనుక లంచ్ లేదు, ఇంకా లంచ్ చేయలే కనుక లంచ్ డిన్నర్ రెండింటి మధ్యలో ఫస్ట్ అయితే ఇంకా భోజనం చేయాలి. ఇప్పుడు భోజనానికి మేమైతే ఇప్పుడు రెడీగా వచ్చాము. పిల్లలు చూస్తున్నారు ఏం తింటే బాగుంటుంది, ఎవరికి ఏది నచ్చుద్దని చూస్తున్నారన్నమాట. ఇదైతే పట్నం హైవే అనే మనం రెస్టారెంట్లో ఉన్నాము ఇప్పుడు. చాలా చాలా బాగున్నాయి అన్ని, ఫుడ్ బాగుంటుందని ఇక్కడ వచ్చాము. కొత్తగా పడ్డదన్నమాట, చాలా బాగుంది విస్తార భోజనం. ఇంకా నాటుకోడి కర్రీ కానీ అన్నీ బాగున్నాయి. నేనైతే పన్నీర్ కర్రీ చపాతి తీసుకున్నాను. మా చిన్న పాప నాటుకోడిలో అన్ని రకాల కర్రీస్ వచ్చాయి, ఆమె తీసుకున్నది. ఇంకా పెద్ద ఆమె అయితే పెసరట్టు తీసుకున్నది. అట్లా ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకున్నాము. ఇంకా ఎవరి ఏం తీసుకున్నా కూడా అందరం కలిపి మనిషికి కొంచెం మన ప్లేట్లోది పిల్లలకి పెట్టడం, పిల్లలు నాకు పెట్టడం అట్లా జరుగుతుంటుంది. మొత్తం మీద ఈ కొంచెం టైం చాలా స్పెషల్గాని చెప్పుకోవచ్చు. ఎంత స్పెషల్ అంటే పిల్లలకి షాపింగ్ చేయించాలన్నమాట. ఇప్పుడు పాపది బర్త్డే ఉంది కదా, అందుకని షాపింగ్ వెళ్ళాలి. ఇట్లా అన్నీ కొంచెం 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 మీకు షార్ట్కట్లో చూపిస్తాను వీడియో. కర్రీ మాత్రం సూపర్ ఉంది, పన్నీర్ కర్రీ చాలా అంటే చాలా బాగుంది, అదే చెప్తున్నాను. ఇక పాపకు వచ్చేసిన కర్రీస్ చూడండి, అన్ని రకాలు వచ్చాయి పాపకు కూడా. అన్ని కర్రీస్ కూడా బాగున్నాయి. ఎప్పుడైనా మీరు ఈ రూట్లో వెళ్తుంటే తప్పకుండా మీరు కూడా భోజనం చేయండి, బాగుంది. లంచ్ కానీ డిన్నర్ కానీ బాగుంటుంది. కొత్తగా వచ్చిందనమాట హోటల్, రెస్టారెంట్ అన్నమాట. ఇక మేమైతే ఇప్పుడు లంచ్ అనుకోవచ్చు, ఇక డిన్నర్ కాదు లంచ్ కాదు కదా. లంచ్ అయిన తర్వాత ఇంకా చాలా వర్క్ ఉంది, షాపింగ్ చేయాలి, అన్నీ చేయాలి కనుక అంతా కొంచెం హడావిడి లేకుండా ప్రశాంతంగా తినేటప్పుడు ప్రశాంతంగా తినాలి కదా, అందుకనే ఫుడ్ అయితే ప్రశాంతంగా తింటున్నాము. ఇక తిన్న తర్వాతనైతే ఒక 2-3 పనులు ఉన్నాయి, అవన్నీ అయిపోవాలన్నమాట. షాపింగ్ కార్డ్ ఎట్లా అంటే ఆల్మోస్ట్ అన్ని షాప్స్ ఉన్నాయి ఒకే దానిలో ఉన్నది కనుక ఇంకా ఆ షాప్కి వెళ్తే అన్ని రకాలు అయిపోతాయి పిల్లలకి. ఒక్కొక్క షాప్కి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది, అందుకని ఇప్పుడు అట్లా వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక ఆల్రెడీ తినడం అయితే అయిపోతుంది. మనం ఇంట్లో ఎట్లా వండుకుంటామో అట్లనే అనిపించింది, చాలా బాగా అనిపించింది ఫుడ్ మాత్రం. ఏదో రెస్టారెంట్కి వెళ్ళాము అట్లా అస్సలు లేదు, మంచిగా పికప్ చేసుకున్నారు, చాలా బెటర్ ఉంది. ఏంటంటే కర్రీ మాత్రం నేను చికెన్ కర్రీ టేస్ట్ చేశాను పాప దగ్గరది, చాలా బాగుంది, మనం ఇంట్లో వండుకున్నట్టే ఉంది ఫ్రెండ్స్. నేను అనుకున్నాను కొంచెం ఏంటంటే మనం రెస్టారెంట్లో తిన్నది వేరే వస్తుంది కదా, అట్లా ఏం లేదు, బాగుంది. చపాతీలోనైతే ఇంకా బాగుంది వాస్తవానికి. పన్నీర్ కర్రీ కూడా పర్వాలేదు, మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఇక నేను ఈరోజు ఈ ఉన్న ప్రోగ్రామ్స్ అన్నీ ఒకే రోజు పెట్టుకున్నా కనుక టైం తక్కువ ఉంది చాలా. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ వీడియో ఫస్ట్ ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే, ఈ వీడియో నేను పోస్ట్ చేస్తే మీరు చూస్తారు. తర్వాత ఇప్పుడు భద్రాచలం వీడియో ఆల్రెడీ నేను షార్ట్స్ పెడుతున్నాను కదా మీకు, ఈరోజు స్వామివారి దర్శనం తర్వాత ఫుల్ వీడియో వస్తుంది ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇక ఇది వీడియో ఫస్ట్ అందుకే నేను పోస్ట్ చేస్తున్నాను. చూడండి, అన్ని రకాల కర్రీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక ఏంటంటే కొంచెం ఆకలి కన్నా పోయినప్పుడు ఇట్లా మనకు నచ్చిన ఫుడ్ తింటే చాలా బాగా అనిపిస్తుంది. మళ్ళీ ముఖ్యంగా పిల్లలతో మనం కుటుంబంతో వెళ్ళినప్పుడు మన ఇష్టాలు, ఇక నేనైతే చపాతీ తింటున్నాను, ఎవరి ఇష్టాలు వాళ్ళకన్నమాట. మనకి ఇష్టమైన భోజనం చేయడం మనకు చాలా ఇష్టం. ఇక అయిపోతుంది ఆల్రెడీ. ఇక పాప చెంబుతో ఆడుకుంటుంది. ఆ చెంబులు ఎంత బాగున్నాయి, చిన్నారి చెంబులలో సల్ల ఇచ్చారు కదా మజ్జిగ అన్నట్టు, చాలా నచ్చాయి అన్నమాట. దాంతోనే ఒక 20 మినిట్స్ ఆడారు పిల్లలు. ఎంత హ్యాపీనెస్ వచ్చిందో అసలు. అందులో చిన్న చెంబులో అది మజ్జిగ ఇచ్చారన్నమాట. ఇక ఎంత అంటే అంత చిన్న చెంబు కనుక ఎప్పుడైనా కూడా అసలు అది తినరు, కానీ తిందామా ఇది పోసుకొని అని ఇక మా సౌమ్యనైతే మస్తు అంటే మస్తు ఇష్టంగా చూస్తుంది చెంబులను. ఇక టైం ఏమో తక్కువ ఉంది, నేను అదే చెప్తున్నా, టైం చాలా తక్కువ ఉంది. ఇప్పుడు ఇంకా బాగా ఎక్కువ షాపింగ్ అంత ఎక్కువ ఉంది, తొందరగా వెళ్దామని చెప్తున్నా ఫ్రెండ్స్. అందుకోసమనే ఇంకా తొందర అన్నమాట. ఎందుకంటే ఈరోజు షాప్స్ అన్నీ క్లోజ్ అవుతాయి. ఇది తెల్లారితే ఎలక్షన్ కదా నిన్న, అందుకని ఇక తొందరగా క్లోజ్ చేస్తారన్నమాట షాప్స్ కూడా. మొత్తం మీద అయిపోయింది, భోజనం చేయడం అయితే అయిపోయింది. ఇక భోజనం చేసి అయిపోయినాక షాపింగ్ స్టార్ట్ అన్నమాట ఇంక ఇప్పుడు ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడన్నా సిటీకి వస్తే ఇక షాపింగ్ స్టార్ట్ అయింది. ఎంత బాగున్నాయి. ఇక పాప, చిన్న పాప డ్రెస్ ఇది. ఇక ఇట్లా నేను షార్ట్ కట్లో చూపిస్తున్నాను, వాళ్ళు వేసుకునే అన్నీ చూపించలేను, వాళ్ళు తీసుకునే అన్నీ కూడా చూపించలేను. కానీ షార్ట్ కట్లో ఇట్లా ఎవరైనా కూడా ఇగో ఇట్లా మనం షాపింగ్ చేయవచ్చిన వాళ్ళకి ఇది థర్డ్ ఫోర్త్ దాకా ఉందండి. ఇట్లా వెళ్ళడానికి అయితే మంచిగా మంచి అవకాశం. ఏంటంటే లిఫ్ట్లో అందరు ఒకేసారి వెళ్ళరు కదా. ఇక షాపింగ్లో నేనైతే అన్ని సెక్షన్లు అంటే ఇంకా చెప్పలు షాపింగ్ అన్నీ ఉన్నాయి కనుక మీకు ఎంత ఒక్కొక్క షార్ట్ కట్లో చూపిస్తాను నేను, ఎందుకంటే చాలా చిన్న వీడియో కనుక ఏదేది తీసుకున్నారు. ఇక చెప్పాలంటే చెప్పలు చూస్తున్నారు. ఇవైతే ఇక్కడ 500 నుండి ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక 5000 దాకా ఉంది రేట్స్ అయితే. చాలా బాగున్నాయి, షూస్ కూడా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఇక్కడ మనకు నచ్చినవి అన్నీ ఒకే దగ్గర ఉండడం కూడా చాలా చాలా బెటర్ అనిపించినట్టు. డ్రెస్సెస్ కానివ్వండి, పిల్లలకు ముఖ్యంగా సంబంధించింది అయితే పిల్లలకి అన్నీ ఇక్కడే అదేంది ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నాయి కనుక ఈజీ అయిపోయింది మాకు కొంచెం. ఒకే చోట అన్ని రకాలు. ఇంకా లేడీస్కి సంబంధించిన ప్రతిదీ ఉండడం కూడా చాలా బెస్ట్ అన్నట్టు. ఎందుకంటే అస్సలే ఈ బిజీ టైంలో అందరూ ఒక్కొక్కసారి ఒక్కొక్కరు పోతున్నారు. ఇక మనకు సంబంధించిన అన్నీ ఉన్నాయి అన్నట్టు. మనం టీవీలు తీసుకునివ్వండి ఏదైనా కూడా ఇట్లా మనం షాపు ఏదైనా కూడా ప్లాన్ చేసుకున్నప్పుడు కొంచెం టైం ఎక్కువ తీసుకుంటే బాగుండు. మేము చాలా తక్కువ టైం తీసుకున్నాం అన్నమాట.
ఎందుకంటే ఓ హాఫ్ డే తీసుకున్నా బాగుంటుండే. ఇక చూడండి, పిల్లలు అమ్మాయిలు అంటేనే అన్నీ కావాలి కదా, లిప్స్టిక్ అని అదని ఇదని ప్రతిదీ. ఇంకా ఈరోజు నేను చాలా ఫస్ట్ చెప్పాను, వాళ్ళకి టైం తక్కువ ఉంది కనుక తొందర తొందర సెలెక్ట్ చేసుకోమని అన్నమాట. షూస్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక ఏది చూసినా కూడా టైం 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 ఇట్లా ఏదంత ఎంత తక్కువ టైం తీసుకున్నా 10 మినిట్స్ అయితే పడుతుంది కదా. ఇక మేము ఆ లోపు కొంచెం కొంచెం ఇక్కడ షాప్స్ చూస్తూ ఇంకే షాపులు ఏమున్నాయని చూస్తున్నాను. ఇంకా మన చిన్నోడు చూడండి మాతోనే ఉన్నాడు. ఇక్కడనైతే ఇక మీరు చూస్తున్నారు చాలా తక్కువ టైంలోనే, ఎంత తక్కువ టైం అంటే అంత తక్కువ టైంలోనే చాలా చాలా ఇష్టమైన షాపింగ్ చేయొచ్చు మనం. ఎందుకంటే అన్నీ ఒకే చోట ఉండడం. కాకపోతే ఇంకా నేను కొంచెం పాపకి బర్త్డే ఉంది కనుక గోల్డ్ షాప్ అది చూడాలనుకుంటున్నా కానీ పోయొస్తున్నాను. ఆ లోపు పిల్లలు ఇట్లా చూస్తున్నారు. చిన్న పాప నేను పోయి వచ్చాము. ఆ లోపు ఇంకా పాపకి ఏం కావాలో పాప సెలెక్ట్ చేసుకుంది. ఎంత అంటే అంత అసలు మేము వచ్చుడే 5:30 6 అట్లా వచ్చాము. కానీ చాలా ఈజీగా షాపింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఎంత చూసినా కానీ మనకి ఇది బాగుంది అది బాగుంది అనిపిస్తుంది కదా. ఇంకా చూడండి పిల్లలు వేసుకుంటున్నారు వస్తున్నారు. నేను షార్ట్కట్లో చూపిస్తున్నాను కానీ వాళ్ళ సెలెక్షన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది డ్రెస్సెస్. ఇంకా డ్రెస్సెస్ అయిపోయిందంటే మెయిన్గా మనం లేడీస్ అయినా తీసుకునేది ఎక్కువ టైం అక్కడే కనుక డ్రెస్సెస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇట్లా ఈ డ్రెస్ బాగుందా, బర్త్డే కోసం కొన్ని ఒక 5-6 తీసుకుందన్నమాట డ్రెస్సెస్ అట్లా. ఎందుకంటే ఇక ఒకేసారి షాపింగ్ పోయినప్పుడు మనము ఇంత టైం తీసుకున్నప్పుడు ముఖ్యంగా కొంచెం ఎక్కువ షాపింగ్ చేసుకొని వస్తే మనకి బెటర్ అన్నమాట. మళ్ళీ మళ్ళీ వెళ్ళడం ఉండదు కదా ఫ్రెండ్స్. ఇక మొత్తం ఇది ఇక గోల్డ్ షాప్కి వచ్చాం పాప నేనైతే. ఏంటంటే ఒకే దగ్గర ఉంటే టైం సరిపోదు, షాపులు క్లోజ్ అయ్యే టైం అయింది ఆల్మోస్ట్. అందుకని ఇక నైట్ ఆల్రెడీ ఇది మీరు చూసేది. ఇక్కడ కూడా ఈజీగా తొందర ఎంత 12 మినిట్స్ ఉన్నామో 15 మినిట్స్ లోపే అయిపోయింది, వచ్చామన్నమాట. తొందరనే వచ్చాము, ఎందుకంటే ఎక్కువ టైం ఎక్కడ తీసుకోలేదన్నమాట. పాపకి చిన్న గిఫ్ట్ అన్నమాట. అందుకని టైం ఉన్న రోజు ప్రశాంతంగా ఎన్నైనా చూడొచ్చు. ఇక్కడ ఇక మళ్ళీ వచ్చి మళ్ళీ ఇక్కడ మళ్ళీ <laughs> డ్రెస్సెస్ చూస్తున్నారన్నమాట. ఎంత చూసినా కూడా ఇంకా పిల్లలకి ఇది బాగోలేదు, ఇంకా ఇంకా బెటర్గా తీసుకుందాం అన్నట్టు, అన్నీ ఒకే మోడల్ తీసుకుంటే బాగుండే అన్నట్టు చూస్తున్నారన్నమాట. ఇక మొత్తం మీదనైతే టైం ఈజీగా మాకు మంచిగా సరిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడైనా కూడా షాపింగ్ పోతే ఓన్లీ డ్రెస్సెస్కే వెళ్తే ఆ రోజు టైం అంతా అటే తీసుకునేవారు. ఈరోజు ఇన్ని రకాలుగా టైం తీసుకుంటున్నాము. ఇంకా ముందు ముందు వీడియో చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ వీడియోలో మేమైతే మంచిగా నైట్లో ఓఆర్ఆర్ దగ్గరకు వచ్చి కేక్ కట్ చేశాము. చాలా హ్యాపీనెస్ అనిపించింది నాకు కూడా పిల్లలతో. ఎప్పుడైనా టైం తీసుకుంటా, టైం తీసుకోవడం లేదు. పోయినసారి మదర్స్ డే రోజు కూడా సిటీకి వచ్చాము. ఆ రోజు కూడా కాకపోతే ఇంట్లో కేక్ కట్ చేసాము, తర్వాత సిటీకి వచ్చాము. ఇంకా ఇట్లా నేను ఈ టాప్స్ అని అవని ఇవని చూస్తున్నాను అన్నమాట. ఏంటంటే డ్రెస్సెస్ మీద కానీ దేని మీదనైనా మంచిగా ఉంటాయేమో కానీ చూడడమే, తీసుకుంటారు అక్కడ పెడతారు, అవి వాడేది లేదు ఏం లేదు. ఇంకా వర్షం వచ్చేలా ఉంది, మళ్ళీ నైట్ కూడా అవుతుంది, షాప్స్ క్లోజ్ అవుతాయి అంటూ అందరం కూడా హడావిడిగా తొందరగా తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈరోజు చాలా అంటే చాలా తొందరగా షాప్స్ క్లోజ్ అవుతాయి. ఇదేంటంటే నిన్న ఓట్లు కదా, ఎలక్షన్స్ కదా, అందుకని మొన్న నైట్ వీడియో అన్నమాట ఇది. ఇక మన చిన్నోడు చూడండి, వీడైతే పాపం వీడు ఎటు పోయినా మనతోనే అన్నమాట. ముద్దుల చిన్నోడు ఎంత ముద్దుగున్నాడో కదా. ఈ వీడితోని కొంచెం టైం తీసుకుందామన్నా కానీ హ్యాపీగా మీ ఎటు తీసుకుపోతే అటే షాప్లోకి తీసుకుపోతున్నాను ఎంబడే, ఎందుకంటే చాలా చిన్నగా ఉన్నాడు కనుక ఈజీగా తీసుకెళ్తున్నాను. మన జాయిగాడైతే చాలా పెద్దగా ఉన్నాడు కనుక వాడిని తీసుకుపోలేము కదా. వీడైతే ఇంకా చేతిలో మంచిగా ఎత్తుకొని తీసుకెళ్తున్నాం ఇట్లా ఈజీగా, చాలా బాగా అనిపిస్తుంది. వాడు క్యూట్ ఫెలో వాడు వస్తే టైమే తెలుస్తలేదు అసలు. ఇంకా అందరు కూడా ముద్దుగా చూస్తున్నారు, పిల్లలు షాప్లో ఉంటేనైతే ఆడుకుంటున్నారు కూడా. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఈరోజు వీనితో జర్నీ అయితే చాలా బాగా అనిపిస్తుంది, టైం తెలుస్తలేదు. ఇంకా మేమైతే ఒకే దగ్గర అయిపోయినాక ఒక దగ్గర చూద్దామంటూ షాపింగ్ చూస్తున్నాం అన్నమాట. అందరం ఒకే చోటు ఉన్నాం అనుకోండి అస్సలు షాప్ అయిపోదు. ఇంకా చూడండి ఇక వీళ్ళు పిల్లలు చూస్తూనే ఉన్నారు. నేను ఎవరి వర్క్ వాళ్ళదన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఒక కాడ గోల్డ్ షాపింగ్, ఒక కాడ డ్రెస్సెస్, ఇంకా ఒక్కొక్క కాడ ఒక 4 షాపులు అట్లా చూసాము. అందుకని చిన్న పాప నేను ఆల్మోస్ట్ పోయి వచ్చాము, అక్కడికి చూసి వచ్చాము, సెలెక్షన్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మొత్తం అన్నీ టోటల్ సెలెక్ట్ చేసుకునే అన్నీ ఒక దగ్గర పెట్టామన్నమాట. ఇంకా బిల్ కౌంటర్ దగ్గరికి పోతే అక్కడ చూడాలి, ఇంకా నేను షూట్ చేయలే కానీ ఫుల్ ఎంత ఉన్నారో ఆ రోజు అయితే చాలా ఉన్నారు షాపింగ్ చేసిన వాళ్ళు. ఏ సమ్మర్ కనుక అందరు పిల్లలు హాలిడేస్ వచ్చినాయి కనుక చాలామంది షాపింగ్ వచ్చారు. బిల్ కౌంటర్ దగ్గర చాలా టైం పట్టింది బిల్ అవ్వడానికి. కానీ ఇక ఏంటంటే మేము కూడా తొందర ఉంది కనుక ఇక్కడ ఎంత టైం పడుతుంది, ఈ టైంలోపు ఇంకా మనం చూడాల్సిన ఏముంది అట్లా చూసొద్దాం అంటూ ఇట్లా వెళ్ళామన్నమాట. కానీ షాపింగ్ మాత్రం నిదానంగా మంచిగా జరిగింది. ఇక పిల్లలకు నచ్చినవి అయితే అన్నీ ఆల్మోస్ట్ అన్నీ షాపింగ్ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు వెళ్ళే టైంలో నేను ఇప్పుడు చెప్తున్నాను కానీ నాకు చెప్పకుండానే ప్లాన్ చేశారన్నమాట మదర్స్ డే అని. అవన్నీ కూడా నేనేమనుకున్నా ఇంట్లో చేద్దాం అనుకున్నాను. ఇక పిల్లలకి ఇష్టమని ఇట్లా ఏదైనా కూడా వాళ్ళకి నచ్చినవి చూడాలి కదా, ఏది చూడమంటే అది చూసి పెడతా అన్నమాట. అది చూస్తున్నాను.
నేను ఏమనుకున్నానంటే ఈరోజు ఇంకొక ముఖ్యమైన చోటుకి పోయాము, కానీ నేను షూట్ చేయలేదు అది. ఎందుకంటే అది ఇక నేను ఎప్పుడైనా ఇదివరకు నేను ఎప్పుడు కూడా వీడియో షూట్ చేయలేదు. ఇంత మళ్ళీ నెక్స్ట్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి మదర్స్ డే రోజు నేను ఒక చోటుకి వెళ్తాను, మీకు చెప్తాను నేను నెక్స్ట్. ఇంకా చూడండి, మన చిన్నోడైతే హ్యాపీగా మంచిగా వాడి గాలి కావాలి, హాయిగా కూర్చున్నాడు కారులో. ఇంకా చక్కగా ఇక ఇప్పుడు వెళ్తున్నాం అన్నమాట. నేను ఏమనుకున్నా, ఇంటికి వెళ్ళిన తర్వాతనే కేక్ కట్ చేద్దాం, మంచిగా హ్యాపీగా ఇదంతా జర్నీ చేసాం కదా 2 అవర్స్, మంచిగా ఉంటుంది అనుకున్నాము. కానీ పిల్లలు ఇగో ఇట్లా ప్లాన్ చేశారన్నమాట. ఇంకా మన ఓఆర్ఆర్ మీద అటు సైడ్ నుండి వెళ్తే, ఎందుకంటే ఈరోజు తొందరగా అన్ని షాపులు క్లోజ్ చేస్తారు కదా, అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత టైం, చాలా తక్కువ టైం ఉన్నాయి అసలు. వాళ్ళు నేను లేని టైంలో నాకు షాపింగ్ చేశారు అన్నీగా. వాళ్ళు మనకి ఎప్పుడు కూడా వాళ్ళు సస్పెన్స్ అన్నమాట, ఏం చెప్పరు వాస్తవానికి. షాపింగ్ చేశారు, లేదు మమ్మీ ఇక్కడ కేక్ కట్ చేద్దామని మేము డిసైడ్ అయ్యాము అని అట్లా చేశారన్నమాట. ఇక షాప్లో వాళ్ళు నేను అప్పుడప్పుడు చూపిస్తున్నాను, మన లేడీస్ ఇవ్వండి, లేడీస్ చూడండి, లేడీస్ అన్నీ ప్రతి పిల్లలే ప్రతి సెక్షన్లో కూడా అన్ని రకాలుగా ఉన్నాయి ఈ షాప్లో మాత్రం. ఇక మీరు చూస్తున్నది గోల్డ్ షాప్ అన్నమాట. పాపకు ఒక చిన్న గిఫ్ట్ ఇద్దాం, ఎట్లాగో అదిగో షాపులు క్లోజ్ అయ్యే టైం అన్నమాట, వాళ్ళు ఆల్రెడీ క్లోజ్ అవుతుండ్రు. అయినా కూడా నేనే కొంచెం టైం తీసుకొని, ఇంకా ఏమంటారు ఆగమేఘాల మీద మేమే కొంచెం టైం తీసుకున్నాం, ఎందుకంటే మళ్ళీ రేపు హాలిడే కనుక రారాదన్నమాట. అందుకనే ఈరోజే వచ్చామన్నమాట. ఎంత ఒక 10 మినిట్స్ 12 మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది ఇక్కడనైతే, ఎక్కువ టైం లేమన్నమాట. ఇట్లా తొందరగా చూసామా, సెలెక్ట్ అయిపోయింది. ఇప్పుడు మీకు డ్రెస్సెస్ ఎందుకు చూస్తున్నానంటే ఒక 3 షాపులలో చూశారు పిల్లలు, అందుకే అప్పుడప్పుడు ఏ షాప్లో ఎప్పుడు చూశారు అనేది వాళ్ళు ఎట్లా చూసారో అట్లే చూపిస్తున్నాను అన్నమాట. ఇక మొత్తం మీద షాపింగ్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. షాపింగ్ అయితే మొత్తం కంప్లీట్గా అయిపోయింది. ఇంకా మీరు ఇప్పుడు చూస్తారు, చాలా బాగుంటుంది వీడియో. కొంచెం ఇక కొన్ని నిమిషాలు ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మిగతా టైం చాలా అంటే చాలా బాగుంది వీడియో. ఏంటంటే నేను ఏమండి ఇక చూడండి, మీరు చూస్తున్నారు <laughs> డ్రెస్సెస్ వాళ్ళు, నేను ఈ షాప్ ఆ షాపింగ్ చేసే టైంలో వాళ్ళు నాకు షాపింగ్ చేశారనమాట. చూడండి, నాకు తెలియకుండా ఎప్పుడు ఇట్లా సర్ప్రైజ్ ఇస్తారన్నమాట పిల్లలు. చాలా హ్యాపీనెస్ వస్తుంది, ఇంకంతకంటే ఏముందండి, పిల్లలంటే నా ప్రపంచం. ఇక అంతట్లకి ఇగో కేక్ కట్ చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది ఇలా బయట కేక్ కట్ చేయడం. నాకు ఎప్పుడైనా కట్ చేస్తాం పిల్లల బర్త్డేలకు అప్పుడప్పుడు, ఆల్మోస్ట్ ఎప్పుడు వస్తాము. పోయినసారి నేను మదర్స్ డే రోజు స్కూల్లో కట్ చేశాను, ఇంట్లో కట్ చేశాను. ఇంకా తర్వాత సిటీకి వచ్చాము. కానీ సిటీకు ఎప్పుడు వచ్చినా కూడా నేను ఇంకా ఏముంది ఫ్రెండ్స్, వృద్ధాశ్రమానికి వెళ్తాను తప్పకుండా. వాళ్ళందరూ కూడా మన మదర్స్ అందరినీ కలుస్తాను, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాను, చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. కేక్ అయితే చాలా బాగుంది కదా, మీరే చెప్పాలి ఎలా ఉందో. చాలా చాలా బాగా అనిపించింది. ఒక పక్క అసలు టైం కూడా చాలా లేట్ అవుతుంది, కానీ పిల్లలు కూడా మన కోసం ఇష్టంగా ఇలా చేయడం నాకు చాలా నచ్చింది. అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఏంటంటే మన అమ్మలకి అందరం మనం ప్రేమగా చూసుకోవాలి. నేను షార్ట్ కూడా పెట్టాను మదర్స్ డే రోజు. నాకు చాలా ఇష్టం, అన్ని రోజుల కంటే ఆ రోజు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఈ ప్రపంచంలో అమ్మకు మించింది ఏం లేదు. ఇక చూడండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది. పిల్లలు ఎవరైనా కూడా ఇలా తల్లిదండ్రుల మీద ప్రేమను వంచడం మన అదృష్టం. నిజంగా మనం పిల్లల మీద ఎంత ప్రేమ వంచుతామో అంతకు రెట్టింపు పిల్లలు మనపై ప్రేమ వంచుతారు. ఇక కేక్ కటింగ్ అయితే అయిపోవాలి, ఎందుకంటే చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. మీరు మరి మదర్స్ డే ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. అట్నే మన వీడియోకి అయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నిమిషాల్లో కొన్ని ఒక 2 మినిట్స్ వస్తుందో రాదో వీడియో అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా ఈ లాస్ట్ టైం అయితే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది నాకు, చాలా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది పిల్లలతో. ఈ లాస్ట్ 5 నిమిషాలు ఏదైతే మనం టైం తీసుకున్నానో ఆ టైం చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. బిజీ బిజీగా షాప్ అని అటని షాపింగ్ ఇటు అటు వెళ్ళాం కదా. ఇక లాస్ట్లో నేను అనుకున్నాను, కానీ అయినా మధ్యలో వాళ్ళు కారు ఆపగానే నాకు అనిపించింది, మమ్మీ దిగు దిగు అన్నారు. ఇక దిగి ఇట్లా ప్లాన్ చేశారన్నమాట. చాలా హ్యాపీనెస్. మన పిల్లలు మనకు కాక ఎవరికి సర్ప్రైజ్ ఇస్తారు మరి? ఎవరిమైనా మదర్స్ డే రోజు పిల్లలతో మన మమ్మీలతో గడపడం చాలా అదృష్టం మనకి. అందుకని ఎప్పుడైనా కూడా అసలు మదర్స్ డే రోజే కావాలని లేదు, ఎప్పుడైనా మనకు టైం ఉన్నప్పుడు తప్పకుండా మన పిల్లలతో మన కుటుంబంతో మనం తప్పకుండా అంటే సమయం తీసుకొని మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఏంటంటే గాలి వస్తుంది, క్యాండిల్ మాత్రం అస్సలు ఆగడం లేదన్నమాట. క్యాండిల్ అది కానీ వెలిగిస్తూనే ఉన్నారు, అది ఆగడం లేదు, <laughs> వెలిగిస్తూనే ఉన్నారు, అది ఆగడం లేదు. ఇక అది ఏంటంటే గాలి చాలా ఉంది, ఇట్లా వర్షం కూడా వచ్చేలా ఉంది ఇప్పుడు. వాస్తవానికి కొంచెం చిన్నగా చినుకులు కూడా పడుతున్నాయి అన్నమాట, వర్షం చినుకులు. అందుకనే తొందర తొందర పడుతున్నాం ఫ్రెండ్స్. ఇక ఏంటంటే మొత్తం మీద కేక్ కట్ చేస్తున్నాను. ఇక కేక్ కట్ చేసి ఎంత 2 మినిట్స్ కూడా లేము, తొందరనే వర్షం చాలా వచ్చిందన్నమాట. ఇంకా కారు ఎక్కేసామన్నమాట. ఇక కేక్ అయితే కటింగ్ అయిపోయింది. ఎంత హ్యాపీనెస్ అనిపించిందో ఆ టైంలో నాకు మాటల్లో చెప్పలేము, చాలా సంతోషంగా ఉంది.
నాకైతే మదర్స్ డే రోజు పెద్ద పండగ అనిపిస్తుంది ఆ రోజు. ఎందుకంటే అందరు అమ్మలకి, మమ్మీలందరికీ కూడా ఎంత ఇష్టంగా, ప్రేమగా ఎంత దూరంలో ఉన్నా వెళ్ళి కలుస్తారు. అది ఒక నిజంగా మనం మర్చిపోలేని రోజు. అందరం బాగుండాలి, పిల్లలు బాగుండాలి, తల్లిదండ్రులు బాగుండాలి. చాలా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. మరి మీరైతే మన వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అట్నే మన వీడియోకి అయితే లైక్ ఇచ్చి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం నెక్స్ట్ కొత్త వీడియో వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో ఫస్ట్ పోస్ట్ చేస్తున్నాను నేను. మనం భద్రాచలం వీడియో ఇప్పుడు మళ్ళీ నేను షార్ట్స్ కూడా పెట్టాను కానీ ఇంకా పెట్టలేదు ఆల్రెడీ. దేవుడు దర్శనం అవడం కానివ్వండి, ప్రతిదీ మీకు భద్రాచలం వీడియో చాలా బాగుంటుంది మన సీతారాములది. అందుకని ఈ వీడియో ముందుగా పోస్ట్ చేస్తున్నాను. చాలా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఏంటంటే ఒక దిక్కు వర్షం వస్తుందంటే కూడా పిల్లలు వినడం లేదు అసలు. చూడండి, వాళ్ళు ఎక్కడ వింటారు? వాళ్ళు మనం మన పిల్లల్ని ఎంత ప్రేమిస్తామో అంతకు రెట్టింపు పిల్లలు మనల్ని ఇట్లా ప్రేమ చూపిస్తుంటే ఇంకా సంతోషం మాటల్లో చెప్పలేను. మరి నేనైతే పిల్లలతో ఇంకా ఏమంటారు, వాళ్ళు నా బిడ్డలు, నేను మమ్మీని అన్నట్టు ఏముండా ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటామన్నమాట. ఇక ఎవరైనా చూస్తే కూడా అయ్యో మీరు మమ్మీ పిల్లలా అని అంటారు. అంత క్లోజ్గా ఉంటాము, ఫ్రెండ్స్ లాగానే ఉంటాను. నా ఫ్రెండ్స్ లాగా ఎలా ఉంటానో వాళ్ళతో కూడా అలానే ఉంటాను అన్నమాట. ఇక మన చిన్నోడైతే చేతుల్లోనే ఉన్నాడు లడ్డుకు చూడండి. వాడికి వర్షం వస్తే తడుస్తాడేమో, తొందరగా వెళ్ళాలి, అందుకనే తొందరపడుతున్నాం అందరం అయితే. ఇక వర్షం చినుకులు అయితే రానే వస్తుంది, కానీ ఈ లాస్ట్ మూమెంట్ చాలా హ్యాపీనెస్ ఇచ్చింది నాకైతే. ఎందుకంటే ఏది ఏమన్నా రాని, వర్షం రాని ఏం రాని ఏదైనా పర్వాలేదు, కానీ మొత్తం మీద ఈరోజైతే మొత్తం చిన్న టైం, చాలా తక్కువ టైంలో మనం ఏమనుకున్నామో అన్ని పనులు అయిపోయినాయి అన్నమాట. ఈ షాపింగ్ కానివ్వండి, ప్రతిదీ అయిపోయింది. బయట లంచ్ చేయాలనుకున్నాము, ఇంట్లోనే లేట్ అయింది, అయినా కూడా బయట లంచ్ చేసాము. అన్నీ కూడా ఒకేసారి అయిపోవడం చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. మరి మరొక్కసారి అందరికీ కూడా మదర్స్ డే శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరం బాగుండాలి. ప్రతి ఒక్కరు కూడా మమ్మీని తప్పకుండా, మమ్మీ డాడీని ఇద్దరిని మంచిగా చూసుకోండి. ఎందుకంటే కనిపించే దేవతలు మన తల్లిదండ్రులు. మనకి భగవంతుడు ఉన్నాడు, ప్రతి ఒక్కరిని కాపాడుతాడు. కానీ మనం కాపాడాల్సింది మాత్రం మన వాళ్ళ బాల్యం నుండి మనల్ని మన తల్లిదండ్రులు రక్షిస్తారు. ఇప్పుడు మాత్రం మనం మన అమ్మ నాన్నని ప్రేమించాలి. మరి తల్లిని ఎవ్వరు కూడా మర్చిపోరని అందుకే మదర్స్ డే చేస్తుంటారు కదా. నాకైతే చాలా చాలా సమయమే ఏర్పడలేదు, అసలు సమయం ఏర్పడతలేదు ఫ్రెండ్స్ ఇప్పటికి కూడా. ఇక చూడండి వీడియో అయిపోతుంది ఆల్మోస్ట్. ఎందుకంటే ఈరోజు ఈ 2-3 గంటలు ఎట్లా గడిచిందా అని అస్సలు ఏర్పడలేదు. ఈవినింగ్ 5:30 ఇక తర్వాత ఇంకెంత 9 లోపే అనుకోండి. కానీ నేను షార్ట్కట్లో పెట్టాను కానీ అసలు టైం దొరక, ఇప్పుడు ఎవరైనా షాపింగ్ అన్నప్పుడు షాపింగ్లో చాలా టైం పడుతుంది కదా. కానీ పిల్లలకి అన్నీ నచ్చినవన్నీ తొందరగా ఎంత టైం తక్కువ ఉన్నా కానీ సెలెక్ట్ చేసుకోవడం మాత్రం ఈరోజు తొందరగా సెలెక్ట్ చేసుకున్నారు. ఇక చాలా చాలా చక్కగా గడిచిపోయింది సమయం మాత్రం, చాలా హ్యాపీనెస్ ఉంది. అందరం కూడా ఎప్పుడైనా సంతోషంగా ఉండాలి. ఎప్పుడైనా కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలంటే ఉండలేము, కానీ సంతోషంగా ఉండాల్సిన టైంలో మాత్రం తప్పకుండా సంతోషంగా ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు వాస్తవానికి నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను, కానీ ఈరోజు నేను ఇప్పుడు భద్రాచలంలో ఉన్నాను. భద్రాచలంలో చాలా మనం ఇంత దూరం దేవుడి దర్శనానికి వచ్చాము, కానీ ఫస్ట్ ఈ వీడియో పోస్ట్ చేసి తర్వాత ఇంకా మళ్ళీ మన రామయ్య తండ్రి అంటే మన సీతారాములది వీడియో ఉంటుంది కదా, అందుకే పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా మన వీడియోకు మీరందరూ కూడా లైక్ ఇవ్వండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అట్నే మన వీడియోలన్నీ మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ మదర్స్ డే చాలా నాకు ఆనందాన్ని ఇచ్చింది, సంతోషాన్ని ఇచ్చింది. ఇంకెన్నో మదర్స్ డేలు మనందరం కూడా చాలా హ్యాపీగా గడుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. చూడండి, ఇంత నైట్ వర్షం వస్తుందన్నా కానీ పిల్లలు అసలు ఎక్కడ ఊరుకుంటారు, అస్సలు ఊరుకోరు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పోయినసారి కూడా సేమ్ ఇదే టైంలో ఆ రోజు కూడా మాదాపూర్ వెళ్ళడం, అటు ఇటు 2-3 పనులు ఉండే సిటీలో చాలా వర్క్ ఉండే, అయినా కూడా తొందర తొందరగా వెళ్ళిపోయాము ఆ రోజు కూడా. ఎప్పుడైనా మదర్స్ డే నిజంగా కొంచెం టైం మనం ఇట్లా 2 అవర్స్ 3 అవర్స్ కాకుండా ఎక్కువ టైం తీసుకుంటే చాలా బాగుంటుందని నాకు అనిపించింది. ఒక హాఫ్ డే అట్లా పిల్లలతో గడిపితే చాలా బాగుంటుంది, మనకు కూడా రిలాక్స్గా అనిపిస్తుంది. ఎక్కడ పోయినా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండొచ్చు, పిల్లలకు నచ్చినవి చూపించచ్చు, పిల్లలకు మన ఇష్టాలకి మనం ఇంక ఎగ్జిబిషన్ పోదామన్నారు. ఇవాళ అస్సలు వెళ్ళలేదు, మేము వెళ్ళేటప్పుడు చూసాము, కానీ ఇప్పుడు టైం తక్కువ ఉంది కనుక ఎటు వెళ్ళొద్దు అనుకున్నాం అన్నట్టు. ఇది దీనికోసమే టైం సరిపోలేదు కదా ఫ్రెండ్స్, ఇంకా ఎగ్జిబిషన్ ఏం పోతాం చెప్పండి. అందుకని మీకు టైం ఉన్నప్పుడల్లా మీ పిల్లలతో తప్పకుండా అందరు కూడా ఒక 10 మినిట్స్ అయినా పర్వాలేదు హ్యాపీగా సంతోషంగా ఎంజాయ్ చేయండి. ఇంకా మనకి టైం లేనప్పుడు, పిల్లలకు టైం ఉన్నప్పుడు కూడా మనం టైం కేటాయించవలసి వస్తుంది పిల్లల కోసం. మరి ఇంకా పిల్లల కోసం కాకపోతే ఏం చేస్తాం ఫ్రెండ్స్. నాకైతే ఈరోజు ఇలా ఎలా గడిచిపోయిందో అసలు నాకు తెలియనే తెలియలే టైం అనేది. చాలా ఈజీగా పిల్లలు చూడండి, చిన్న చిన్న పిల్లలు అయిపోయిండ్రు అనమాట. ఇంకా చిన్నోడు ఉన్నాడు చేతిలో, లడ్డుకు చిన్నోడు ఉన్నాడు చేతిలో. ఇక వాడు ఎక్కడ జారిపోకుండా వాడిని చేతిలోనే పట్టుకున్నారన్నమాట. ఎందుకంటే వాడిని చాలా చిన్నోడు అంటే చాలా చిన్న బేబీ కనుక వాడిని ఏమంటారు కళ్ళల్లో పెట్టుకొని చూస్తున్నాం అన్నమాట. ఇంకా వాడికి కూడా మదర్స్ డే శుభాకాంక్షలు చెప్పామన్నమాట.
మొత్తం మీద వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక ఈ విధంగా గడిచిపోయింది సమయం అయితే చాలా చక్కగా గడిచింది. మరి మీరు కూడా మనం మన జీవితంలో వచ్చే చిన్న చిన్న ఆనందాలని తప్పకుండా మంచిగా, లాస్ట్ డిన్నర్ ఇది, ఇంకా మీకు చెప్పాలి డిన్నర్ టైం, డిన్నర్ కూడా చేసి వచ్చాము. ఇంకా వచ్చేటప్పుడు డిన్నర్ చేసుకొని కంప్లీట్ చేసేసి వచ్చాము. డిన్నర్ లేట్ అయిపోయింది, చాలా లేట్ అయింది. కానీ ఇంకా మళ్ళీ మనం పోయి మళ్ళీ కొంచెం తక్కువ తిన్నా కూడా డిన్నర్ చేసిపోతే పని అయిపోద్ది అనమాట. ఎందుకంటే మళ్ళీ వంట చేసుకోవడం అది ఇది ఎందుకని, ఎట్లాగో ఇట్లాంటి మనకి అంటే మనకి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పెట్టినామంటే ఇంకా ఫుడ్ ఇంట్లో వండం, బయటనే కదా, బయటనే తింటాం ఎప్పుడైనా. అందుకనే ఈరోజు కంప్లీట్ బయటనే. ఇంకా టిఫిన్ కూడా చేయాలనుకున్నాము కానీ ఇంట్లో చేసాము. డిన్నర్ మాత్రం బిర్యానీ తిన్నాము, చాలా బాగుంది. వేడి వేడి బిర్యానీ అప్పటికప్పుడే చేసి ఇచ్చారు. ఎంత మేము ఒక 10 మినిట్స్ కూర్చున్నామో లేదో వెయిట్ చేసాము, అప్పటిదప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్. అందరికీ మరొకసారి మదర్స్ డే శుభాకాంక్షలు. వీడియో మాత్రం చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా మన వీడియోలన్నీ తప్పకుండా చూడండి. మన వీడియోలన్నిటికీ తప్పకుండా లైక్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్నే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి మన వీడియోలన్నీ షేర్ చేయండి ఫ్రెండ్స్.